ఆవిడని చూస్తే ప్రేమ. చిన్నరాజు గారి ex girl friend, so I P S ఆఫీసర్గా మన ముందుకు వస్తున్న Meenakshi will speak.
Hello అండి. I think నేను ఎక్కువ మాట్లాడాను ఈరోజు. I leave the rest for the when we start promoting it with full swing. కానీ uh, నేను చేసిన ఫిల్మ్స్లో ఇది నా ఫస్ట్ టైం ఒక ఫుల్ కామెడీ రోల్లో, అండ్ నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అండ్ ఇది ఒక డ్రీమ్ క్యారెక్టర్, ఎందుకంటే I had a dream of playing a cop, an I P S officer. And I don't know if a lot of people know, కానీ uh, చిన్నప్పటి నుంచి I had three dreams that I wanted to achieve. One, to be a doctor, second, to be a Miss India, third, to be a civil servant. The first two I fulfilled, కానీ last one I could not. And I think I have to thank Anil Garu, because finally through this film I got the opportunity. Even if it is on set, I got to live as a civil servant. So uh, చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను. Thank you, sir, for giving me this character, ఈ role. And uh, to the entire cast and crew, I think everybody's done a fantastic job. And uh, Venkatesh sir, I have been a huge fan, and you will see him in a crazy, crazy role in this one. It's super fun. And uh, Aishwarya Rajesh Garu, <laughs> big fan of her, off screen, on screen. I, uh, I'm, a, I'm a huge fan, and I loved working with her. And everybody, V T V Ganesh sir, Naresh sir, um, Bull Raju. <laughs> And uh, thank you for the opportunity, Dil Raju Garu, Sirish Garu. It has been uh, a wonderful, ఇది నా first time ఈ banner lo, and I hope I continue to do a lot more great work in your banner as well. And uh, మీ అందరికీ I am sure మీకు నచ్చుతుంది when you watch it, when it comes. Few days left, so countdown I think will start soon, and uh, cannot wait to show you what we have created. Thank you.
Thank you. And అందరం భయపడతాం, కానీ చినరాజు గారు భయపడే ఏకైక వ్యక్తి ఎవరు అంటే భాగ్యం. మరి ఆలస్యం చేయకుండా మన భాగ్యంకి ఇచ్చేద్దాం.
అందరికీ నమస్కారం. అండ్ ఫస్ట్లీ భాగ్యం క్యారెక్టర్ నాకు తెలిసి చాలా ఏళ్ళుగా ఇలాంటి క్యారెక్టర్ నేను తెరపైన చూసింది లేదు. అలాంటి క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు firstly I would like to thank Anil Ravipudi గారు. Um, ఇదే కాస్ట్యూమ్తోనే నాకు లుక్ టెస్ట్ చేశారు. ఇప్పుడు ఇదే కాస్ట్యూమ్తో నేను మిమ్మల్ని అందరినీ కలవడానికి వచ్చాను. సంక్రాంతి, this Sankranti is definitely going to be a very very special Sankranti. Nextly I would like to thank my producer Dil Raju గారు, శిరీష్ గారు, uh, ఇలాంటి మంచి ఒక క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు thank you sir. And definitely ఈ సంక్రాంతి మీదే సార్. రెండు సినిమాలు, ఒకటి గేమ్ చేంజర్, ఇంకోటి మన స- సంక్రాంతికి వస్తున్నాం మన cinema. Two thousand twenty five is Dil Raju గారిదే ఖచ్చితంగా, అది మనం కాన్ఫిడెంట్గా చెప్పచ్చు.
అండ్ నెక్స్ట్ మన హీరో వెంకటేష్ గారు. నేను చెన్నైలోనే పుట్టి పెరిగినా కూడా ఆ, ప్రతి ఆ, తెలుగు సినిమా మేము థియేటర్లో చూసే ఒక అలవాటు ఉంది. ముఖ్యంగా మిస్ అవని హీరో సినిమా అంటే వెంకటేష్ గారిదే. మేము థియేటర్లో, నేను చాలాసార్లు చెప్పాను, చెన్నైలో కెసినా కెసినో అండ్ జయప్రద థియేటర్స్, అక్కడే తెలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఫస్ట్ డే ఫస్ట్ షో మేము ఫ్యామిలీగా వెళ్ళి మిస్ అవ్వకుండా చూసిన సినిమా వచ్చి వెంకటేష్ గారు, విక్టరీ వెంకటేష్ గారు అని చెప్పాలి. Sir, we truly truly love you and it was a wonderful experience sir. Such a positive person. ఈ సెట్లో వచ్చి ఒకరోజు కూడా షూటింగ్, యాక్చువల్గా ఒక యాజ్ అన్ యాక్టర్గా ప్రతిరోజు తెల్లవారుజామున అయిన తర్వాత పొద్దున ఆరున్నరకు లేచి ఆ, ఒక పని మనం చేస్తూ ఉంటే ఆ పని ఎంత ఎగ్జైటింగ్గా, ఈరోజు ఈ షూట్కి వెళ్తున్నాం, అప్పు అనిల్ రావిపూడి గారి సినిమాకి వెళ్తున్నాం అంటే అంత excitement to see Venky sir and this entire team. నాకు తెలిసి we've not been like hero heroine, ఒక యాక్టర్స్ లాగా లేము. మేము అందరూ కూర్చుని చక్కగా సార్ భోజనాలు ఇంటి నుంచి వచ్చేవి. అనిల్ అనిల్ గారు, మీను, నేను, వెంకీ వె- వెంకీ సారు అప్పుడప్పుడు, బట్ ప్రొడ్యూసర్ గారు, మేమందరూ ఒక ఫ్యామిలీ లాగా, వీటీవీ గారు, బుల్రాజు, మేమందరూ కూర్చుని ఏదైనా విలేజ్ అరకులో షూట్ చేసాం. చాలా అవుట్డోర్ లొకేషన్స్లో ఎక్కడైనా టెంట్ వేసి బ్రహ్మాండమైన భోజనం పెట్టిన మన ప్రొడక్షన్ అన్న ఎక్కడ, ఆ, అన్న పేరేంటి, శే- శేఖర్ శేఖర్ అన్న మా కోసం డిఫరెంట్ డిఫరెంట్గా భయంకరమైన భోజనాలన్నీ పెట్టి ఆ, నిజంగా చాలా కడుపు తృప్తిగా తిన్నట్టు కడుపు తృప్తిగా ఈ సినిమా యాక్ట్ చేశాము. So thank you, it's a wholesome package. ఈ ఛాన్స్ నాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks. Thanks to my producer Dil Raju గారు, వెంకటేష్ గారు, మీనాక్షి, ఆ, అనిల్ గారు, ఇక్కడ అందా అందరూ, వీటీవీ మాకు చాలా చెన్నై నుంచి కనెక్ట్ ఉంది, బుల్రాజు. సో సంక్రాంతికి, this Sankranti is going to be మన సంక్రాంతి. ఖచ్చితంగా మీకు అందరికీ నచ్చుద్ది. Thank you so much.
Thank you Bhagyam గారు.